ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. జీవితం ఒక యుద్ధరంగం, పోరాడి గెలవాలి. నీ ప్రయత్నం ఆపనంత వరకు నీవు ఓడిపోనట్లే లెక్క. ప్రతిసారి ఎవరో ఏమో అన్నారని బాధపడుతూ కూర్చుంటే లైఫ్ అక్కడికే ఆగిపోతుంది. ఎవరేమనుకుంటే నాకేంటి, నా మనస్సాక్షికి నేనేంటో తెలిస్తే చాలు అని పాజిటివ్గా ఆలోచించండి. అప్పుడు థింకింగ్లో మార్పు వస్తే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు, మూవ్ ఆన్ అవ్వగలుగుతారు. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. మిత్రమా, ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. ఏళ్ల తరబడి నీళ్లలోనే ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టిన ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. లక్ష్య సాధనలో నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక కన్నీళ్లు ఎవరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వలన ఒక చిన్న తప్పు జరిగితే 100 నోట్లు మాట్లాడతాయి. ఇదే జీవితం మిత్రమా. మిత్రమా, పట్టుదల అనే సారవంతమైన భూమిలోనే విజయం అనే మొక్క మొలుస్తుంది. జీవితంలో బయట ఏర్పడే సమస్యలతో కాదు, మనలోని బలహీనతల వల్లే ఓడిపోతున్నాం. మరిగే నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో, ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనపడదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది మిత్రమా. My dear friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొంతమందితో పంచుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching this video.